హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ ఎగురుతుందో లేదో ఇది చూడండి. ఇది
పద.
కొంచెం కొంచెం బాగా రెడీ అయింది ఫ్రెండ్స్ ఇది. ఇంకోటి ఏంటంటే దీనికి కంటిన్యూగా మనమే భోజనం పెడతా ఉన్నాం కదా. ఇప్పుడు దీన్ని పాపం ఎవరు సాక్కుంటలేదు, వదిలేయన్నారు. ఎలా అంటే ఇది పరిగెత్తి పరిగెత్తి మన ఇంటి దాకా వస్తూ ఉంటుంది, వాళ్ళకి అది ఇష్టమయ్యలేదు. అడిగారు కదా, ఒకరు కామెంట్లో అడిగారు, చిన్న కుక్క పిల్ల ఏమైంది, తేడా సింగ్ ఏమైంది అనేసి. తేడా సింగ్ ఎక్కడ? తేడా సింగ్ అది ఇందాక ఈడే ఉండింది ఫ్రెండ్స్. అది తినలేదు అన్నం సాంబార్ అంతా, అది అన్నం సాంబార్ అంతా తినలేదు. దానికి అప్పుడే అయితే జామన్ వేసాము, జామన్ తినింది. స్వీట్స్ పెట్టకూడదు అంటారు, కానీ అది వేరే తినలేదు ఫ్రెండ్స్. ఏం చేసేది చెప్పండి మీరే. అందువల్లనే ఇంకా అదే జామనే పెట్టేసాము, ఎందుకంటే ఇంకేమీ లేదు పెట్టడానికి. మన లక్కీ కూడా కానీ ఫ్రెండ్స్ పాపం నిజంగా ఎంత మంచిదంటే ఏం వేసినానో తింటుంది ఫ్రెండ్స్. శనగ్గింజలు కూడా తింటుంది మన లక్కీ. అలాగే మన లక్కీతో పాటు ఈ చిన్న కుక్క పిల్లని మెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏం పెట్టినాను పాపం తినేస్తుంది. చాలా అంటే చాలా ఇష్టము ఇదంటే నాకును. ఏయ్ ఏయ్ చూడండి ఫ్రెండ్స్, దాన్ని కొరికేస్తుంది ఇప్పుడు. దాన్ని కూడా పుట్టినదే ఫ్రెండ్స్. అయినా కూడా అవి చూడండి ఎలా ఉన్నాయి, ఇది చూడండి ఎలా ఉందో. కానీ ఇప్పుడు కాస్త బాగా రెడీ చేసాం ఫ్రెండ్స్. మన తేడా సింగ్ ఇప్పుడు వీడియో తీస్తూ ఉంటాము, వచ్చేస్తుంది. ఏమి అంటే అది ఆ పక్క ఒకరు దాన్ని బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్, బిస్కెట్లు వేసి. అక్కడను వెళ్ళి వచ్చేస్తుంది. ఇక దీన్నైతే దా రామా, రా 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 ఆడబిడ్డ రా. ఇక దీన్నైతే ఫ్రెండ్స్ నిజంగా వాళ్ళకి ఎంత బాధ అయిపోయింటే మనం భోజనం పెడుతున్నాము అని చెప్పేసి దీన్ని వాళ్ళు పట్టించుకోకుండా వదిలేసినారు. ఇది అయినా కూడా ఫ్రెండ్స్, ఇది కూడా ఇక్కడ తినేసి అక్కడ పోయేస్తుంది. మాకేం బాధ అయ్యలేదు, కానీ వాళ్ళకి ఎందుకు బాధ అవుతుందో మనకి తెలియదు.
ఆడబిడ్డ, ఆడబిడ్డ, రా, దా, రా. నీకు మంచి పేరు సెలక్షన్ చేసిండాను. నీ పేరు పెట్టి ఒకరోజు వీడియో తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆడుకుంటుందంటే చాలా ఆడుకుంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. మన లక్కీకి <laughs> ఇది ఆడుకుంటా అంటే బాధ. మనము ఇప్పుడు ఈ భోజనం పెట్టిన వీడియో ఎందుకు తీసామంటే ఫ్రెండ్స్, కొంతమందికి డౌట్ రావచ్చు. ఏమని అంటే, ఈ వీళ్ళు ఈ పిల్లలకంతా ఎలా చేస్తారు భోజనము ఏమి అనేసి డౌట్ రావచ్చు. అందువల్ల మీకోసం ఈ వీడియో తీశాను. అంతేగాని భోజనం పెట్టే వీడియోస్ తీసేసి వ్యూస్ కోసం ఏదో చేస్తున్నాము అని కాదండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మందే. ఇక్కడ పడుకునే ఫ్రెండ్స్. ఈ జాగా అంతా కూడా మందే. ఇది కార్ షెడ్డు. ఇదిగోండి, ఇక్కడ లోపల పడుకునేస్తాయి. ఇక్కడ బాగుంది. వాన వచ్చినా కూడా ఈ మూలలో తడిసలేదు ఫ్రెండ్స్. చూడండి, షీట్లు ఉన్నాయి. ఇది మందే ఫ్రెండ్స్. ఇక్కడైతే కారు లోపల ఉంటుంది. ఆ పక్క బాడిగిల్లు, దానికి ఆ పక్కన ఒకటి ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడంతా ఇవే రాజ్యం ఏలుతాయి ఫ్రెండ్స్. ఇది మందే ఫ్రెండ్స్ టెంపో. డ్రైవర్ని పెట్టి తోలిపిస్తూ ఉన్నాము. ఇప్పుడైతే వర్షం కారణంగా నిలిపేశాము. వర్షం అంతా స్టాప్ అయిన తర్వాత తిరిగా లోడుకి వెళ్తుంది. అంతా తమిళనాడుకి లోడుకి పంపిస్తాం ఫ్రెండ్స్. మన లక్కీ పరిగెత్తి వచ్చేసి ఏమో చేస్తాను ఈ పక్క పోయి అనేసి. అది ఏంటి అంటే ఫ్రెండ్స్, ఆ చిన్న కుక్క పిల్ల జాస్తి పాపం మనము భోజనం పెట్టేస్తాము, అది ఎగురుకొని వాళ్ళ ముందరనే మన దగ్గరికి పరిగెత్తి పరిగెత్తి వస్తుంది కదా, అది వాళ్ళకి చాలా బాధ అవుతుంది అంతే. లక్కీరా, లక్కీ, లక్కీ అన్నా, ఆయన ఉండన్నా, కూర్చోన్నా. పద లక్కీ. మీకు మనము అవుట్ సైడ్ చేసేది ఇంకా చాలా, ఈ మూగజీవాలకు చేసే సర్వీసులు అంతా చాలా వీడియో తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఫ్రెండ్స్, అక్కడ కాస్త జనాలు ఉంటారు. మనము ఎంతో కొంత ఏదో వాటికి కావాల్సింది తీసేసి. ఫ్రెండ్స్, ఒక నిమిషము ఇది చూడండి. ఇక్కడ వచ్చేసి నాగవేణక్క వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ వచ్చేసి నాగవేణక్కను చూస్తూ ఉంది మన లక్కీ, ఏం చేస్తూ ఉంది అని పరీక్షిస్తూ ఉంది.
మనం అవుట్ సైడ్ తీసే వీడియోలంతా మీకు చూపించాలనే ఉంది ఫ్రెండ్స్, కానీ అక్కడ జనాలు జాస్తి ఉంటారు. ఇప్పుడు నలుగురిలో మనము వాటికి నేను ఒకడనేసి కాదు ఫ్రెండ్స్, చాలామంది హెల్ప్ చేస్తారు ఈ మూగజీవాలకి. ఈ కుక్క పిల్లలకైతే చాలామంది హెల్ప్ చేస్తారు, అవి ఇవి పెట్టడము అంతా చేస్తారు. అందరూ తీయనప్పుడు మనం మాత్రం అలా వీడియో తీసుకొని అలా చెప్పుకుంటూ తీసామంటే చాలా బేజారవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమే నేను తీసేయలేదు అక్కడ. కానీ ఖచ్చితంగా నాకైతే నన్ను ఇష్టపడే కుక్కలు చాలా ఉన్నాయి, అలాగే నేను ఇష్టపడే కుక్కలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని అంతా మీకు చూపించాలి. ఇంకోటి ఒకటి ఉంది, భైరవ అనేసి దాని పేరు నేను పెట్టినది, కాలభైరవ అనేసి. నల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, సఖత్గా ఉంటుంది.